హలో, హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel. మీకైతే నా చిన్నప్పటి తీపి జ్ఞాపకాలను ఒకటి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే పురుగుల్లా ఉంటాయన్నమాట. అది చిన్నప్పుడు పురుగులు అనేసి ఆడుకునే వాళ్ళము, పురుగుల్లా చేసి. అది ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే అన్నమాట. చూడండి, నా చిన్నప్పుడు ఇలాంటివి బాగా ఆడుకునేవాడిని. చూడండి, నేను ఒకటి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఇలా పెట్టి లాగేసి ఇంకా చూడండి, ఇదైతే సేమ్ పురుగు టైపే ఉంటుంది ఇది. చూడండి, చూడండి ఇది ఎలా ఉందో, సేమ్ పురుగులాగానే ఉంది. దీన్ని అయితే మేము చిన్నప్పుడు మా మిత్రులతో, మా తోటి వారితో కలిసి మేము ఆడుకునే వాళ్ళము. చూడండి, ఇక్కడైతే చాలా ఎక్కువగా ఉంది. చూడండి, ఇదైతే సేమ్ పురుగుల టైపే ఉంటాయి అన్నమాట. దీన్ని మీ ప్రాంతాల్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye, see you.